Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మకానాతో నాకు తెలిసిన ఒక రెండు రెసిపీస్ చేసి చూపిస్తాను నేను. ఫస్ట్ది వచ్చేసి మకానాతో డ్రై ఫ్రూట్ పౌడర్ చేస్తున్నాను. దానికోసం నేను ఒక ప్యాకెట్ వరకు మకానా తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఒక బాండీ తీసుకొని దాంట్లో ఒక సగం ప్యాకెట్ వరకు మకానా తీసుకొని బాగా వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మకానాని ఫ్రై చేసుకోవాలి. మంట ఎక్కువ అయితే మాడిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న మకానాని ఒకటి తీసుకొని ఇలా ప్రెస్ చేసి చూస్తే పొడి పొడిగా వస్తుంది. అప్పుడే మనకి మకానా పర్ఫెక్ట్గా వేగినట్టు. ఫ్రై చేసుకున్న మకానాని ఒక ప్లేట్లోకి తీసుకొని అదే బాండీలోకి కొద్దిగా బాదం అలాగే జీడిపప్పు కూడా తీసుకొని వీటిని కూడా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ బాదము జీడిపప్పు వేగడానికి కొద్దిగా టైం పడుతుంది. ప్రతిరోజు పిల్లలకి బాదం నానబెట్టి తినిపించాలంటే కొంతమందికి వీలవుతుంది, కొంతమందికి వీలవ్వదు. అందుకని ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నామంటే రోజు వాళ్ళకి పాలు తాగుతారు కదా, ఆ టైంలో పాలల్లో కలిపి ఇచ్చేస్తే ఈజీగా తాగేస్తారు. ఇక్కడ మనకి బాదం అలాగే జీడిపప్పు కూడా రెండు వేగిపోయినాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వేరే ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అలాగే ఇక్కడ నేను సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ అలాగే వాటర్ మిలన్ సీడ్స్ కూడా తీసుకొని అదే బాండీలో వీటిని కూడా ఫ్రై చేసుకుంటున్నాను. మనం తీసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తము మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది. లేదంటే పైన మాడిపోతాయి, లోపల మాత్రం పచ్చి పచ్చిగా అలాగే స్మెల్ వస్తుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనకి ఇవి కూడా వేగిపోయినవి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అదే బాండీలోకి 2 స్పూన్ల ఫ్లాక్స్ సీడ్స్ని కూడా తీసుకొని వేయించుకోవాలి. ఈ ఫ్లాక్స్ సీడ్స్ హార్ట్కి చాలా మంచిది. జుట్టు ఊడిపోవడాన్ని కూడా తగ్గిస్తుంది. హెయిర్ ఫాల్ కూడా ఎక్కువ కాదు. ఇలా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇవన్నీ పూర్తిగా చల్లారాక వీటిని మిక్సీ పట్టుకుందాం. ఫస్ట్ అయితే మిక్సీ జార్లోకి బాదం, జీడిపప్పు తీసుకొని కొద్దిగా, అలాగే దాంట్లోకి మకానా కూడా తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మిగిలిన డ్రై ఫ్రూట్స్ మొత్తం ఇలా మిక్సీలో వేసుకొని ఇప్పుడు నేను దీంట్లోకి కొద్దిగా షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను.
పాలలో ఈ పౌడర్ని కలుపుకున్నప్పుడు సపరేట్గా షుగర్ని కలుపుకోకుండా నేను ఇప్పుడే మిక్సీ పట్టుకుంటున్నాను. ఇలా మిక్సీ పట్టుకున్న పౌడర్ని అలాగే ముందు మిక్సీ పట్టి పెట్టుకున్న పౌడర్ని రెండింటిని కలుపుకోవాలి. ఈ పౌడర్ని ఒక డబ్బాలో ఒక నెల రోజుల వరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. దీంట్లోకి బెల్లం పౌడర్ అయితే చాలా బాగుంటుంది టేస్ట్ పిల్లలు తాగడానికి. మన సెకండ్ రెసిపీ కోసం ఇంకో ప్యాకెట్ తీసుకున్నాను. ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే పిల్లలకి ఈ రెసిపీ చాలా బాగా యూజ్ అవుతుంది. దానికోసం మనం తీసుకున్న మకానా ప్యాకెట్ని ఈ బాండీలో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న మకానాని ఒకటి తీసుకొని చూడాలి. ఇలా ప్రెస్ చేసి చూస్తే పొడి పొడిగా వస్తుంది, లేదంటే పచ్చిగా ఉంటుంది, అంత బాగోదు. ఫ్రై చేసి పెట్టుకున్న మకానాని ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత నేను ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లంకి నేను వాటర్ అసలు యాడ్ చేయట్లేదు, ఎందుకంటే పాకం తొందరగా అయిపోతుందని చెప్పేసి. ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న మకానాని డైరెక్ట్గా అలాగే తినేయచ్చు. కాకపోతే పిల్లలు ఎప్పుడైనా కానీ స్వీట్ ఎక్కువ ఇష్టపడతారు కదా, అందుకని చెప్పేసి నేను ఎప్పుడు చేసినా కానీ ఇంట్లో ఇలాగే ట్రై చేస్తుంటాను. డెఫినెట్గా మీ పిల్లలకి కూడా బాగా నచ్చుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఈలోపు నేను చేసే రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా మనకి బెల్లం పాకం పూర్తిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న మకానాన్ని కూడా యాడ్ చేసుకొని ఇలా మొత్తం బెల్లం ఇలా కలిసేలాగా కలుపుకోవాలి. బెల్లం పాకంలో నెయ్యి వేయడం వల్ల వీటిని బ్రేక్ చేసే టైంలో ఈజీగా బ్రేక్ అయిపోతాయి. ఇలా మకానాన్ని మంచిగా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న మకానా పూర్తిగా చల్లారిన తర్వాతనే బ్రేక్ చేయాలి, అప్పుడే ఈజీగా బ్రేక్ అయిపోతాయి. లేదంటే బెల్లం పాకం కాలుతుంది. చూసారు కదా, మనకి ఈవినింగ్ స్నాక్స్ కూడా రెడీ అయిపోయినాయి. మరి మీకు గనక నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి.